నందమూరి హీరో ఎన్టీఆర్ని స్వయంగా చూసి చేతులెత్తి దండం పెట్టింది సీఎం జగన్ భార్య వైఎస్ భారతి. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియా అంతటా ఆసక్తికరంగా మారింది. జూనియర్ ఎన్టీఆర్, సీఎం జగన్ భార్య వైఎస్ భారతి ఇటీవల ఓ ప్రత్యేక కార్యక్రమంలో కలుసుకున్నారు. ఎన్టీఆర్ని చూడగానే ఆమె ఒక్కసారిగా చేతులెత్తి నమస్కరించారు. ఎన్టీఆర్ కూడా వైఎస్ భారతిని చూసి ప్రతి నమస్కారం చేశాడు. ఆమెతో మాట్లాడారు. నిజానికి రాజకీయాల పరంగా టీడీపీ వర్సెస్ వైసీపీ నడుస్తుండడంతో వీళ్ళ మధ్య పెద్దగా సన్నిహిత బంధాలు లేవు. కానీ ఎన్టీఆర్ మాత్రం వాటన్నిటిని పక్కన పెట్టేసి ఇలా ఓ కార్యక్రమంలో సీఎం జగన్ భార్య భారతి నమస్కరించడంతో వెంటనే ప్రతి నమస్కరించాడు. ఎన్టీఆర్ ఆడవాళ్ళ పట్ల ఎంతటి గౌరవాన్ని చూపిస్తారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు మరోసారి అదే రుజువైంది. అయితే ఎన్టీఆర్ని చూసి వైఎస్ జగన్ భార్య ఇలా చేతులెత్తి నమస్కరించడం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. దీంతో ఎన్టీఆర్కి రాజకీయాల పరంగానూ ఎలాంటి క్రేజ్ ఉందో స్పష్టమవుతుందని అంటున్నారు. ప్రస్తుతం ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హీరోగానే ఎన్టీఆర్కి ఈ రేంజ్లో ఆదరణ ఉందంటే అదే రాజకీయాలకు వస్తే ఆ ఆదరణ ఏ స్థాయికి చేరుతుందో అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఎన్టీఆర్ కనుక పాలిటిక్స్లోకి వస్తే తన తాతను మించిపోతాడంటూ విశ్లేషకులు అప్పుడప్పుడు చెబుతుంటారు. అది నిజమేనేమోనని తాజా సంఘటనతో రుజువవుతోంది. ఎందుకంటే హీరోగానే కాదు, ఎన్టీఆర్ని వ్యక్తిగతంగానూ అభిమానించే వారి సంఖ్య కోకొల్లలుగా ఉంది. ఈ క్రమంలోనే సీఎం జగన్ భార్య ఇలా ఓ ప్రత్యేక కార్యక్రమంలో ఎన్టీఆర్ ఎదురుపడిన వెంటనే చేతులెత్తి నమస్కరించడం, తారక్ అందుకు ప్రతి నమస్కారం చేసి ఆమె దగ్గరికి వెళ్ళి మరీ ఆప్యాయంగా మాట్లాడడం అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటోంది.